నన్ను సాయం చేయమంటావా?
వద్దు.
ఆడపిల్ల కష్టాల్లో ఉందంటే సాయం చేయడానికి మగాళ్ళు పోటీ పడతారు, అవసరానికి మించి సాయం చేస్తారు. అలాంటిది ఆ కష్టాల్లో ఉన్న అమ్మాయి ఇష్టపడ్డ అమ్మాయి ఒక్కరే అయితే అలాంటి అవకాశం రావటమే ఒక వరం.
నేను కష్టపడుతున్నానని నీకు చెప్పానా?
నువ్వు ప్రత్యేకించి చెప్పాలా? ప్రాబ్లం ఏంటో నాకు తెలుసు. చీకటి పడుతుంది, తప్పుకో, స్టార్ట్ చేసిస్తా. ఒక్క నిమిషం అయిపోతుంది, ఒక్క నిమిషం. అమ్మా,
ఏమైంది?
ఏం కాదులే, చిన్న దెబ్బే.
ఇందా, రక్తం కారిపోతుంది, కట్టు కట్టుకో.
దెబ్బ నాకు తగిలితే నీకంట నీరొస్తుంది. నా బాధ చూడలేక నీ ఒంటి మీద వస్త్రాన్ని చించిస్తున్నావంటే దాని వెనకున్న అర్థమేంటో అర్థం చేసుకోలేనంత చిన్నోణ్ణి కాదు నేను.
ఇంతకీ ఏం చెప్తున్నావు నువ్వు?
నువ్వు నా కోసం పడిన బాధ తపనకు ఒక పేరు పెట్టి చూడు.
లేదు, నాకే పేరు తెలీదు.
తెలుసు, ఆ పేరు ప్రేమ అని నీకు తెలుసు.
కాదు, నువ్వేదేదో ఊహించుకుంటున్నావు.
నాది ఊహ కాదు, పచ్చి నిజం.
నీ నమ్మకంతో నాకు సంబంధం లేదు.
అదంతా కాదు రాధా, నేనంటే నిజంగా నీకు ఇష్టం లేదా?
లేదు, తప్పుకో, నేను వెళ్ళిపోవాలి.
వెళ్లే ముందు ఒక మాట, రేపు నీకోసం నీ ప్రేమ కోసం అరటి తోటలో ఎదురు చూస్తూ ఉంటాను. నువ్వు వస్తావనే అనుకుంటున్నాను. రాకపోతే?
రాకపోతే చచ్చిపోతానని బెదిరిస్తున్నావా?
లేదు, బెదిరింపు కూడా నీ మనసుకు చిన్న గాయం చేస్తుంది. గాయమైనా నేను మాయమైనా నిన్ను మాత్రం బాధ పెట్టను.
చీకటి పడుతుంది, నేను వెళ్ళాలి.
ఒక్క నిమిషం.
Thanks.
చూసావా, నీ బండి లాంటిదే నీ మనసు కూడా. ఎవరో ఒకరు లేదా ఏదో ఒక సంఘటన నిన్ను కదిలించాలి, అంతే.